Hi friends, welcome back to my channel Manasa Manchikanti. అందరు ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇంకా నేను ఇది వినాయక చవితి ముందు రోజు ఈవినింగ్ అయితే పూజ సామాన్లు, పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తెచ్చుకోవడానికి అయితే వెళ్ళాము. ఫుల్ వర్షం అండి బాబు, మామూలు వర్షం కాదు. ఇంకా మెయిన్ మెయిన్ అయితే తీసుకొచ్చుకున్నాము. ఇంకా మళ్ళీ పత్రి దేవుణ్ణి అయితే నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకొచ్చుకుందాంలే అని అయితే. ఇంకా ఆ రోజు మార్నింగ్ నుంచి వర్షం అయితే పడుతూ ఉందండి. ఇంకా ఈవినింగ్ అయితే మెయిన్ మెయిన్ తెచ్చుకుందామని వెళ్తే అసలు ఫ్రూట్స్ అయినా ఫ్లవర్స్ అయినా అయితే టూ మచ్ కాస్ట్ చెప్తున్నారు. అసలు ఫ్లవర్స్ అయితే 50 రూపీస్కి తక్కువ రావని అయితే అంటున్నారు. ఇంకా ఏదో తప్పదు కదండి, పూజ కోసం అయితే తెచ్చుకోవాలి కదా. ఇంకా అలా వెళ్ళి అయితే తెచ్చుకున్నాము.
చూడండి, ఇలా గుమ్మానికి అయితే నిండుగా ముగ్గు అయితే వేస్తున్నా. ఇవాళ వినాయక చవితిగా ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పచ్చు.
ముగ్గులు అయితే వేసాను, ఇక్కడ కూడా అయితే వేసాను. మా వాడు చూడండి బ్రష్ వేసుకుంటాడు వర్షంలో. ఇంకా ఇక్కడైతే వర్షం అయితే పడుతూనే ఉందండి. వినాయక చవితి ముందు రోజు మార్నింగ్ నుంచి అసలు ఆ రోజు అయితే అస్సలు ఖాళీ లేకుండా పడుతూనే ఉంది. వినాయక చవితి రోజు కూడా మార్నింగ్ చూడండి ఎంత ఇదిగా పడుతుందో. ఇంకా మేమైతే ఇంటి ముందు ముగ్గు వేసిన అదైతే వాటర్కి పోతుంది. ఇంకా గడపలకి ముగ్గులు అయితే వేసాను, ఇల్లులన్నీ తుడిసేసి. ఇంకా నేను అలా తీస్తుంటే మా బాబు అయితే బ్రష్ చేసుకుంటూ ఉన్నాడు మార్నింగ్ మార్నింగ్. ఇంకా గడపలను అయితే పూజించుకుంటున్నాను. ఇంకా ఇల్లు తుడిసి క్లీన్ చేసాక ఇవైతే చేస్తున్నాను. అసలు వర్షం అయితే 2 డేస్ బీభత్సంగా పడిందండి, మామూలుగా పడలేదు అసలు.
17% అమ్మ అయిపోతుంది.
ఇంకా చూస్తున్నారు కదండి, వర్షం అయితే అలా పడుతూనే ఉంది. నేనైతే గుమ్మాలు అయితే అన్నీ నీట్గా తుడిసి ముగ్గులు అయితే పెడుతున్నాను. మొత్తం 6 ఉంటాయి. ఇంకా అన్నీ పూజించేసరికి చాలా టైం పడుతుంది. ఇంకా అలా మా అత్తయ్య ఏదో మాట్లాడుతూ ఉంటే చేస్తున్నా. ఇంకా ఆయిల్ అయితే ఫుల్గా రాసుకున్నా, హెడ్ బాత్ చేయటమే కదా అని. నేనైతే హెడ్ బాత్ చేసే ముందు నైట్ లేకపోతే ముందు 1-2 అవర్స్ ముందు అయితే రాసుకుంటాను. ఇంకా రాసుకొని హెడ్ బాత్ చేస్తే మంచిగా ఉంటుంది జుట్టు అనేది. నేను మా పాపకైనా నేనైనా అలాగే చేస్తూ ఉంటాను, మీరు ట్రై చేయండి.
ఇంకా మామిడాకులు కూడా రెడీగా ఉన్నాయండి. ఇంకా మామిడాకులు అయితే గుమ్మాలకు కట్టాలి, కొన్నే ఉన్నాయి. గుమ్మాలకు మొత్తం ఆకులు కడితే మళ్ళీ దేవుడి మందిరం, దేవుడి దగ్గర పైన అది ఉంటుందిగా పాలవెల్లికి సరిపోవని చూస్తున్నా. బట్ ఇంకొన్ని తెప్పించాలి. పిల్లలైతే ఇలా లేసారు, బ్రష్లు అయితే. హ్యాపీ వినాయక చవితి.
హ్యాపీ వినాయక
హాయ్ మీకు.
మార్నింగ్ లెగిసాను, ఇల్లంతా తుడిసాను. తుడిసి గుమ్మాలకు కూడా ముగ్గులు అయితే వేసాను. జరగా శ్రీ, ఇదిగో చూడండి గుమ్మాలకి ఇంత ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే టీ తాగుతున్నా. ఇంకా వాటర్ అయితే హీట్ అవుతున్నాయి, ఇంకా స్నానాలు చేయటమే.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా గుమ్మాలకైతే మామిడాకులు కట్టి ఇంకా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే వేసాను. ఫ్లవర్స్ అయితే టూ మచ్ కాస్ట్ ఉన్నాయి కదా అని. ఇంకా ఇక్కడ వచ్చేసి నేనైతే స్నానం చేశాక పిల్లలకు స్నానం కూడా చేయించి ఇంకా నేను పత్రి కొనడానికి అయితే వచ్చేసాను. ఇంకా మా ఆయన అయితే ఆ రోజు డ్యూటీకి వెళ్ళాడు, మార్నింగ్ షిఫ్ట్ ఉందని. ఇంకా అందుకే ముందు రోజే కావాల్సినవి అయితే కొనుక్కున్నా. ఇంకా పత్రి ఇవన్నీ
చూడండి అన్నీ అయితే సిద్ధం చేసుకున్నా పూజ కోసం. చూస్తున్నారుగా ఇంత ఇదిగా అక్కడ దేవుడు కూడా ఉన్నాడు, మట్టి గణపతి. ఇప్పుడు దీన్ని అయితే డెకరేషన్ చేయాలి. అక్కడ ఇంట్లో ఆల్రెడీ పూజ కూడా చేసేసాను మార్నింగే. ఇంకా ప్రసాదాలు అయితే అత్తయ్య చేస్తుంది. ఇంకా మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. Hi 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 hi.
అమ్మకి రెడీ మారింది.
చూస్తున్నారుగా నేను కూడా ఇలా అయితే రెడీ అయిపోయాను. ఇప్పుడైతే ఇవన్నీ డెకరేషన్ చేసుకోవటమే పూజ కోసం. ఫుల్ వర్షం పడుతుందండి అసలు నిన్నటి నుంచి ఏడా తెరుపు లేని వర్షము. చూడండి ఇదైతే బ్యాలెన్స్ చేసి ఇక్కడ చూడండి పీట కూడా రెడీగా ఉంది. పీట మీద ముగ్గు అయితే వేసేసాం పద్మము. అలాగే ఇక్కడ చూడండి ఇక్కడ ఇలా అయితే రెడీగా ఉంది. చూడండి, జై బోలో గణేష్ మహారాజ్ కి జై అను, జై బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్ప, గణపతి బప్ప మోరి అనాలా శ్రీతు. రండి చిన్నగా మా ఇంట్లోకి వచ్చేస్తున్నాడు గణపతి బప్ప మోరి అనండి. మోరియరా. పులిహోర, అలాగే సేమియా వచ్చేసి దేవుడికి ఇష్టమైన కుడుములు. ఇది అయిపోయిందా? ఇప్పుడు దేవుడికి మహా నైవేద్యం అయితే పెట్టాలి. ఇంకా రైస్, అలాగే పొటాటో ఫ్రై, ఇక్కడ చూస్తున్న చట్నీ, టమాటో చట్నీ, అలాగే పప్పు, ఇవన్నీ దేవుడికి మహా నైవేద్యం. అండి మా పూజ అయితే అయిపోయింది. మా విఘ్నేశ్వరుడి పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా చూడండి, ఇంకా ప్రసాదాలు వచ్చేసి దేవుడికి ఇష్టమైన కుడుములు, అలాగే పులిహోర, అలాగే సేమియా, వడపప్పు, పానకం, కొబ్బరికాయ, ఇంకా ఇలా పాలవెల్లి అయితే కట్టేసాము. మా పిల్లల బుక్స్ అన్నీ కూడా ఇక్కడ అయితే పెట్టేసాము పూజలో. ఇంకా ఫ్లవర్స్, ఇంకా ఇక్కడ పత్రి అయితే మా ఆయన కోసం ఉంది, మేమందరం అయితే వేసాము. ఇలా అయితే జరిగింది.
తమ్ముడు చెయ్యి అడ్డం వచ్చింది నీది లేదా?
కాదు కాదు కాదు.
ఇడితే
ఇంకా ఇక్కడ అయితే పాప కూడా పూజ అయితే చేసిన తర్వాత మేము పూజ అయితే అయిపోయినాక ఇంకా పాప అక్షంతలు వేసి దండం పెట్టుకో అంటే పెట్టుకుంటుంది. ఇంకా బాబు కూడా పెట్టుకున్నాడు. కొన్ని వీడియో క్లిప్స్ అయితే మిస్ అయిపోయాయి.
అందరికీ హ్యాపీ వినాయక చవితి.
అందుకే హ్యాపీ వినాయకుడి.
మీ ఇంట్లో పూజ బాగా చేసుకున్నారా?
ఇంత బాగా పూజ చేసుకున్నారా?
మా ఇంట్లో చేసేసాం.
మా ఇంట్లో చేసేసినాం.
చూడండి మా గణపయ్యను.
చూడండి.
తీసినవా?
దండం పెట్టుకోమ్మ చేతులు అట్లా పైకి
మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి మనసా స్మరామి.
పూజ కంప్లీట్.
అందరికీ హ్యాపీ వినాయక చవితి.
అందుకే హ్యాపీ వినాయకుడి.
మీ ఇంట్లో పూజ బాగా చేసుకున్నారా?
ఇంత బాగా పూజ చేసుకున్నారా?
మా ఇంట్లో చేసేసాం.
మా ఇంట్లో చేసేసినాం.
చూడండి మా గణపయ్యను.
చూడండి.
తీసినవా?
ఇక్కడ వచ్చేసి మేమైతే పూజ అంతా అయిపోయినాక ఇంకా దేవుడి ముందు అయితే గుంజీలు అయితే తీస్తున్నాము. మరి మీలో ఎంతమంది తీస్తారు నాకైతే కమెంట్ చేయండి. ఇక్కడ పాప కూడా తీస్తుంది, ఇంకా బాబు కూడా తీశాడు. కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి. ఇంకా ఆఫ్టర్ 2:30 అయింది అనుకుంటాండి. ఇంకా ఇప్పుడు మేము భోజనాలకు అయితే కూర్చున్నాము. ఇంకా ప్రసాదాలు చేసాం, మహా నైవేద్యం పెట్టాం కదా. ఇంకా దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం కూడా తీసుకొచ్చేసాము. ఇంకా ఫుడ్ అయితే తినేస్తున్నాం. అప్పటికే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇక్కడైతే చిన్న బిట్స్ అయితే వీడియో షూట్ చేశాను నేను. పూజ అయిపోయిన తర్వాత అయితే ఇలా కొన్ని కొన్ని షార్ట్స్ కోసం అలా గుర్తుగా ఉంటాయని అయితే చేశాను.
చూసారు కదండి, ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ అయ్యింది. ఇంకా దేవుడిని అయితే కదిలిచ్చాను ఈవినింగ్ అయితే. ఇంకా మా వినాయకుడు ఎలా ఉన్నాడో చెప్పండి. డల్లుగా వస్తుంది.
ఇంకా ఫైనల్గా ఈవినింగ్ కూడా పూజ అయితే చేసేసాను. ఇంకా దేవుడిని కూడా కదిలిచ్చాను. ఇంకా మనం పెట్టిన రోజు దేవుడిని ఈవినింగ్ కదిలిచ్చామంటే నెక్స్ట్ 3 డేస్ 5 డేస్ అలా ఎప్పుడైనా తీసుకోవచ్చు. అందుకే కదిలిచ్చేసాను ఈవినింగ్ కూడా. అసలు వర్షం అండి బాబు పడుతూనే ఉంది పడుతూనే ఉంది. వెనక దేవుడికి డెకరేషన్ కూడా చేద్దాం అనుకున్నా, బట్ నాకు కుదరలేదు. అందులో ఒకటి అవి డెకరేషన్ చేస్తున్నా అవన్నీ ఊడిపోతూ ఉన్నాయి. ఇంకా పిల్లలతో అవ్వలేదని అయితే వెనక ఈసారి డెకరేషన్ చేయలేదు. లాస్ట్ ఇయర్ అయితే చేశాను. ఇంకా మా వినాయక చవితి ఇలా సింపుల్గా అయితే సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. అసలు వర్షం బీభత్సం చేసేసింది. ఇంకా మీకు ఎలా అనిపించిందో నాకైతే కమెంట్ చేయండి. Thank you for watching. చూశారు కదండి, ఇంకా ఇలా మా ఇంటి గణపతి పూజ అయితే ఇలా జరిగింది సింపుల్గా. ఇంకా నెక్స్ట్ అయితే వీడియో పోస్ట్ చేసేసరికి కూడా నాకు కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయింది, ఏమనుకోవద్దు please. Thank you for watching and subscribe to my channel.